హాయ్ అండి. Australia లో మెల్బోర్న్‌లో ఫైర్‌లైట్ ఫెస్టివల్ జరుగుతుంది కదా! చూద్దామని వచ్చాం. మీరు చూస్తారా? ట్రామ్ దిగేసి కాసేపు ముందుకు నడిస్తే వస్తదటండి అది. చూడండి దారిలో అన్నీ ఒక పక్కనంతా పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఓ పక్కనంతా ట్రీస్, రోడ్లు గూడా భలే వెడల్పుగా భలే ఉన్నాయండి. ఇది ట్రామ్ జోన్ అంట. ఇక్కడ ఫెస్టివల్ జరుగుతుంది గదా! అందుకని ఈ కాస్త వరకు కాసేపు ట్రాఫిక్ ఆపేశారు. అందుకే రోడ్లు అలా ఎంప్టీగా కనపడుతున్నాయి. లేపోతే మీకు ఒకటో రెండో ట్రామ్‌లు కూడా చూపించేసేదాన్ని పనిలో పనిగా. రీచ్ అయిపోయాం మనం ఫెస్టివల్ ప్లేస్‌కి. చూసారా? ఎన్ని రకరకాల షేప్స్‌లో మంచి మంచి కలర్‌ఫుల్ లైట్స్ అండి. Fire lights. అది చూడండి వాటర్‌లో కలర్స్ రిఫ్లెక్ట్ అయ్యి ఎంత అందంగా కనపడుతున్నాయో అసలు. ఫైర్ పిట్స్ కనపడుతున్నాయా అక్కడ? చక్కగా ఇంటి దగ్గర నుంచి ఎవరైనా ఏమైనా తెచ్చుకుంటే దాని చుట్టూ కూర్చొని కాల్చుకుని తింటున్నారు. మార్వల్ స్టేడియం అండి. మనం వచ్చిన దానికి ఆపోజిట్‌లో కనపడుతూ ఉంటుందది. ఇక్కడంతానేమో ఫుడ్ కోర్ట్‌లు. చక్కగా ఫుడ్ కోర్ట్‌కెళ్ళి మాకు ఎవరికి ఏది ఇష్టమో ఆ ఐటెమ్ తెచ్చేసుకున్నామండి. అది తెచ్చుకొని ఇక్కడ లైవ్ మ్యూజిక్ ఇనపడుతుంది. చక్కగా ఆ మ్యూజిక్ ఉన్న ప్లేస్‌కెళ్ళిపోయి అక్కడ కూర్చొని చుట్టూ ఉన్న లైటింగ్‌నంతా చూస్తూ, మ్యూజిక్ వింటూ, ఫుల్‌గా తింటూ బా ఎంజాయ్ చేసాం. చూడండి బిల్డింగ్స్ అన్నీ ఎలా ఉన్నాయో. చక్కగా ఫ్యామిలీస్‌తో, చిన్న చిన్న పిల్లలతో, ఫ్రెండ్స్‌తో అందరూ వచ్చి బా ఎంజాయ్ చేస్తున్నారండి. నాకు బా నచ్చేసింది ఈ ఈవెంట్. ఇక్కడ చూడండి వాటర్ అవతల ఫుల్లుగా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఫుల్లుగా లైట్స్‌తో కనపడుతున్నాయా? మెల్బోర్న్ సిటీ అండి అది. భలే అందంగా కనపడుతుంది గదా! మీకెలా ఉంది? కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి.